అందరికీ జై శ్రీరామ్. సినీ నటి మన కరాటే కళ్యాణి గారు హిందూ ధర్మం కోసం కూడా ఆవిడ చాలా ఫైట్ చేస్తూ ఉంటారు. చాలా చాలా విషయాల్లో, ధార్మికమైన విషయాల్లో ఆవిడ ఎలుగెత్తి తన గొంతు వినిపించి చాలా ఎఫెక్టివ్గా పనిచేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో విషయాల గురించి ఆవిడ ఎఫెక్టివ్గా పనిచేశారు. బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడారు ఆవిడ. అలాగే ఎన్నో దొంగ స్వామీజీలు, దొంగ బాబాలు గుట్టు రట్టు చేశారు ఆవిడ. ఈ మధ్య రీసెంట్గా పెద్దమ్మ గుడి వ్యవహారంలో కూడా ఆవిడ మీద కేసులు, ఎఫ్ఐఆర్లు అయ్యాయి. చాలా ఆవిడ పెద్దమ్మ గుడి కోసం పోరాటమే చేశారు. కేసుల్ని వాటిని లెక్క చేయలేదు. అలాంటి ఒక మహిళ, ధర్మం కోసం పనిచేస్తున్న మహిళ మీద అతి నీచంగా, ఇంకా చెప్పాలంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా పవిత్ర భారతదేశంలో మగవాళ్ళందరూ రౌండప్ చేసి ఒక మహిళ మీద దాడి చేయడం అనేది అనాగరికమైన చర్య. ఖచ్చితంగా అందరూ ఈ చర్యను ఖండించి తీరాల్సిందే. ఇప్పుడు సమాజానికి ఒక సమస్యగా, ఇబ్బందిగా మారి, ఇంకా చెప్పాలంటే యువకుల జీవితాలు నాశనం చేస్తున్న, యువకులను బలహీనతలకు అలవాటు చేస్తున్న ఒక సమస్య గురించి ఆవిడ సకాలంలో స్పందించి ఇలాంటి సమస్యలు ఉన్నాయనేసి సమాజానికి తెలియజెప్పి వాటి గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసేసి దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పోలీసులు అప్పచెప్పడానికి పోతే వాళ్ళు కోపంతో దౌర్జన్యం చేసేసి ఈవిడ రౌండప్ చేసేసి ఈవిడ మీద దాడి చేసి బూతులు మాట్లాడి అశ్లీలంగా గొడవ చేసి చాలా అవమానకరంగా ఆవిడని వేధించడం జరిగింది. దాన్ని అందరూ కూడా ఖండించి తీరాలి. బెట్టింగ్ యాప్స్ అందరికీ తెలిసిందే. ఈ బెట్టింగ్ యాప్స్ వచ్చి పాపము ఎక్కువగా అమాయకులు, యువత ఆత్మహత్యలు చేసుకున్నారు, చచ్చిపోయారు. కుటుంబంలో తల్లిదండ్రులు గుండెలు అవిసేలా ఏడ్చారు. వాళ్ళ బిడ్డల్ని వెనక్కి తీసుకురాగలుగుతారు? ఇప్పటికి కూడా ఆ గాయాలు మానల. వాళ్ళ పిల్లలను, పోయిన పిల్లలను తలుచుకొని తల్లిదండ్రులు ఇప్పటికి కూడా కన్నీరు పెట్టుకుంటున్నారు, తలుచుకొని బాధపడుతున్నారు. బెట్టింగ్ యాప్స్ కారణంగా ఎంతోమంది యువత చచ్చిపోవడం జరిగింది, ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది, అంతా ఆన్లైన్లో పోగొట్టుకొని. అది కుమార్ల బెట్టింగ్ యాప్స్ని ఎంతోమంది యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంతోమంది డబ్బు కోసం, కేవలం స్వార్థానికి లోనే డబ్బు కోసం అనేసి ప్రచారం చేసేసి యువతను, తన ఫాలోవర్స్ని బాగా అందులోకి లాగి ప్రభావితం చూపించి వాళ్ళ ఫాలోవర్స్ చేత బెట్టింగ్ యాప్స్ ఆడించేలా చేసి డబ్బు పోగొట్టించి వాళ్ళతో ఆత్మహత్యలు చేపించారు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్. అలాగే కొందరు సినిమాలు వాటికి సంబంధించిన ప్రముఖులు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేసి యువతను నాశనం చేసేసారు. దాని గురించి సోషల్ మీడియాలో అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సమస్య తీవ్రత గురించి పోరాటం జరిగింది. కరాటే కళ్యాణి గారు కూడా పోరాడారు. ఆ తర్వాత బెట్టింగ్ యాప్స్ అనేది లేకుండా విషయం పోలీసుల వరకు చేరి రద్దు చేసేయడం జరిగింది. ప్రస్తుతానికి పరిస్థితి శాంతియుతంగా ఉంది అనుకుంటే, ఇలా ఒకప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ డబ్బు కోసం చాలా తెలివిగా ఆలోచించి బెట్టింగ్ యాప్స్ పోయాయి కాబట్టి ఏ రకంగా జనాల దగ్గర నుండి డబ్బులు పిండుకోవాలా అనే ఒక ఆలోచనతోటి ఒక కొత్త ట్రెండ్కి తెరతీశారు. ఆ ట్రెండ్ ఏమిటంటే, ఒక 330 రూపాయలు, 350 రూపాయలు మీరు క్యూఆర్ కోడ్లో చెల్లిస్తే పలానా రోజున లైవ్లో లక్కీ డ్రా తీస్తున్నాము, ఆ లక్కీ డ్రాలో మీకు కాస్ట్లీ ఐఫోన్లు లేదంటే కార్లు ఇట్లాంటివన్నీ కూడా గిఫ్టులుగా ఇస్తాము అనేసేసి కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ విధమైన దందాకి తెరలేపారు. అంటే ఒక 350 రూపాయలు స్పాట్లో ఫోన్పే చేసేయాలన్నమాట. స్కానర్ క్యూఆర్ కోడ్లు స్కానర్లు పెట్టేస్తారు ఫోన్పే. అలాగా ఎంతోమంది వీళ్ళకి లక్షల్లో ఫాలోవర్స్ ఉంటారు, ఎంతోమంది వీళ్ళకి డబ్బులు కడుతూ ఉంటారు అన్నమాట. అలా వాళ్ళు లక్షలు కోట్లు దండుకుంటున్నారు. మళ్ళీ ఇది ప్రచారం చేసుకోవడానికి వీళ్ళు తిరుపతి వెళ్ళినప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి ముందు నుంచొని తీయించుకున్న ఫోటోలు బ్యాక్గ్రౌండ్లుగా వాడుకొని ఆ ఫోటో మీదే, అంటే వెనక తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆనంద నిలయం ఫోటో, ఆ ఫోటో ముందు ఇన్ఫ్లుయెన్సర్లు, దాని మీద క్యూఆర్ కోడ్, డబ్బు కట్టాల్సిన రేటు పెట్టేసేసి దేవుడి పేరు వాడి మరీ ప్రచారాలు చేసుకోవడం తీవ్రమైన అభ్యంతరకరము. ఈ విషయం ఇంతటి అభ్యంతరకరమైంది కాబట్టే శ్రీమతి కరాటే కళ్యాణి గారు వెళ్ళి దాని గురించి పోరాటం చేసి పిఎస్లో కేసు పెట్టేసి పోలీసులను తీసుకొని వెళ్ళేసేసి వాళ్ళని పట్టించాలని ప్రయత్నం చేసి పట్టించింది కూడా. అంటే దేవుడి పేరు వాడేసి. ఇప్పుడు దేవాలయాల్లో కూడా ఇవే జరుగుతున్నాయి అన్నమాట. మీకు లక్కీ డ్రా తీసేసి ఒకళ్ళకి ఫ్రీ దర్శనానికి ఎంపిక చేస్తాము, ఇట్లాంటివి కొన్ని లక్కీ డ్రా పద్ధతులు తిరుమల లాంటి వాటిలో కూడా ఫాలో అవుతున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే తిరుమల ఫోటోలు వాడుకొని లక్కీ డ్రా తీసేస్తాం మేము, ఇదో ఎంత కట్టండి అందరూ, గెలిచిన వాళ్ళకి ఫోన్లు కార్లు మొత్తం గిఫ్ట్గా ఇస్తాము అనేసి ప్రచారం చేస్తే ఏముందలే 350 కదా మనకి తగులుతుందేమో, 400 కదా మనకి తగులుతుందేమో, చిన్న మొత్తమే కదా అనేసి ఎక్కువ మంది కడతారు. అవే వీళ్ళకి లక్షలు అయిపోతాయి. ఆ విధమైన కొత్త దందాకి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తెరతీశారు. దీంట్లో కూడా బుక్ అయిపోయేవాళ్ళు ఎక్కువగా యువతే. వీళ్ళు పాడైపోతారు, సమాజం చెడిపోతుంది ఇలాంటివన్నీ కూడా ప్రోత్సహించబడ్డాయంటే. దీని గురించి ఆవిడ చర్యలు తీసుకున్నారు. ఆవిడకి కంప్లైంట్ వచ్చింది, డీటెయిల్స్ రాగానే పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులను తీసుకుని అక్కడికి వెళ్ళేసేసి అక్కడ జరుగుతున్న దందా కూడా ఆవిడ రికార్డు చేస్తూ ఉంటే ఆమె అనుచరులు అక్కడ ఈ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఇలాంటి దందా చేస్తున్నారో వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళు కొందరు ఆవిడ రౌండప్ చేసేసి పాపం కింద పడి ఉన్న మనిషిని నానా రకాలుగా తిట్టడం, అసభ్యంగా వీడియోలు తిట్టడము, దాడి చేయడము, కొట్టడం లాంటివి జరిగింది. అది చాలా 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 తప్పు. సమాజంలో ఒక రుగ్మత, అందులో యువతని తర్వాత తరాన్ని పాడు చేస్తున్న ఒక విషయం గురించి ఆవిడ గొంతెత్తి ప్రశ్నించి ఒక మహిళ ఉండి ధైర్యంగా పిఎస్లో కంప్లైంట్ ఇచ్చి పోరాటం చేసి వాటిని ఆపడం కోసం వెళితే ఆమెను పడేసి ఈ విధంగా దాడి చేయడము, బూతులు మాట్లాడటం, అసభ్యకరమైన పదజాలం వాడటం, ఒక మహిళని ప్రాణాలు తీస్తామని బెదిరించడము, ఇవన్నీ అసలు ఎలా కరెక్ట్?
అంటే ఏంటంటే వీళ్ళ ఇష్టానికి వీళ్ళు ప్రవర్తిస్తారు, ఎవరూ అడగకూడదు, ఎవరూ చర్యలు తీసుకోకూడదు. యువత పాడైపోతుంటే చూస్తూ ఊరుకోవాలి. దేవుడి పేరు వాడుకొని మరి జనాల దగ్గర డబ్బులు గుంజుతుంటే ఎవరు నోరెత్తకూడదు. నోరెత్తితే వీళ్ళు వచ్చి దాడి చేస్తారు. మహిళని చూడకుండా వీధిలో పడేసేసి కొట్టడానికి ప్రయత్నిస్తారు, ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తారు, బూతులు మాట్లాడతారు, బెదిరిస్తారు. వీళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, వీళ్ళ లక్షల్లో ఫాలోవర్స్. సమాజం చెడిపోతుందా బాగుపడుతుందా ఆలోచించాలి. ఈ దరిద్రం ఎక్కువైపోయింది సోషల్ మీడియాలో. ప్రతివాడు ముందు మంచిగా ఏదో చెప్పుకుంటూ ఒకడు వంటలు చేస్తాను, ఒకడేవో ఇంకేవో చూపిస్తూనో, బైకులు వెహికల్స్ చూపిస్తూను, ఇంకొకడు ఇంకేదో చేస్తూనో రకరకాలుగా నిదానంగా ఫాలోయింగ్ పెంచుకోవడం. కాస్త లక్షల్లో ఫాలోయింగ్ వచ్చేస్తుంది కనుక నీకు ఈ దందాలు, అక్రమ దందాలు తెరదీయడం. అంటే సోషల్ మీడియాలో మనకి వచ్చే రెవెన్యూ చాలా, అది చాలక ఇంకా ఏ రకంగా జనాల దగ్గర మనల్ని నమ్మి మనల్ని అన్న అని పిలిచి కామెంట్లు పెట్టి, అక్క అని పిలిచి కామెంట్లు పెట్టి మనల్ని ఎవరు నమ్ముతారో వాళ్ళని మోసం చేయాలి. ఇది దందా. సిగ్గుండాలి. మనల్ని నమ్మి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మన ఫాలోవర్స్ని ముంచి మోసం చేయడానికి సిగ్గుండాలి. కడుపుకు అన్నం తింటే చేస్తారు ఈ పనులు. దానికి మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారిని వెనక వాడుకోవడం అనమాట. జనాలకి ఏంటంటే ఎవరైనా దేవుడి పక్క నుంచొని గుడి పక్క నుంచొని ఫోటో దిగ్గానే ఆహా వీళ్ళు మహాపవిత్రులు, మహానుభావులు అనే ఒక ఫీలింగ్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది అనమాట. వీళ్ళు మోసం చేయరు, వీళ్ళు చాలా మంచోళ్ళు, గుడికి తరచుగా పోతూ ఉంటారు, తిరుపతి వెంకన్నకు మొక్కడానికి వెళ్తూ ఉంటారు, మంచోడు మా నాన్న అలా చేయలే. వెంటనే ఫోన్పేలు కొట్టాడు. 350 రూపాయలు 400 అంటే పిల్లల దగ్గర కూడా ఉంటాయి. ఫోన్పేలు కొట్టేస్తారు అన్నమాట. QR code scan చేసి డబ్బులు కొట్టేస్తారు. వీళ్ళు నొక్కేస్తారు. బెట్టింగ్ యాప్లు పోయి ఆ తిండి రుచి మరిగిన వాళ్ళకి ఇప్పుడు ఆ తిండి ఆగింది, ఆ గడ్డ ఆగింది. ఎట్లా మరలా గడ్డి సంపాదించుకోవాలి? ఇదిగో ఈ లక్కీ డ్రాల పద్ధతి కూడా పెట్టారనమాట. దీని మీద కరాటే కళ్యాణి గారు విశేషంగా కృషి చేశారు. ఆ దందా ఆపడానికి ప్రయత్నం చేశారు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆవిడ మీద వీళ్ళు వచ్చి దాడి చేశారు. ఇది అనైతికమైన చర్య, నీతిబాహ్యమైన చర్య, గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకసారి ఈ బెట్టింగ్ యాప్ల తర్వాత ఈ లక్కీ డ్రా ఈ పథకాలు పెట్టేసేసి యువతను మోసం చేయడము, డబ్బులు కట్టింటే QR కోడ్లు స్కానర్ అనే విషయాల గురించి ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఎవరైతే సామాజిక హితవు కలిగిస్తూ వీడియోస్ చేస్తారో వాళ్ళందరికీ కూడా అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. ప్రజలను, ముఖ్యంగా యువతను అప్రమత్తత కలిగించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ఖచ్చితంగా ఎవరైతే సామాజిక పరమైన అవగాహన కలిగించే, సామాజిక హితవు కలిగించే వీడియోస్ చేస్తున్నారో ఆ యూట్యూబర్స్ లేదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా శ్రీమతి కరాటే కళ్యాణి గారికి మద్దతు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ విధంగా మహిళల మీద దాడి సహించేది లేదు. అందరం ఆవిడకు మద్దతుగా ఉందాము. మద్దతుగా ఉండడం అనేది మన ధర్మం. ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు సమాజంలో యువతని పాడు చేసి వాళ్ళని నాశనం చేసి వాళ్ళకి నరకం చూపించి ఇలాంటి బలహీనతలు అలవాటు చేసే శక్తుల్ని మనం అందరం కలిసి ఎండగట్టాలి, లేకుండా చేయాలి. ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించుకుందాం, ఆరోగ్యకరమైన కుటుంబాలను నిర్మించుకుందాం, ఆరోగ్యకరమైన ప్రశాంతమైన భారతదేశాన్ని స్థాపించుకుందాం. జై హింద్.